Hello guys, welcome back to Royal Vihari. So last video చూశారు కదా, సో కట్ చేసేసాను. పార్ట్ వన్ మీరు చూసి ఉంటారు ఆల్రెడీ. సో బాలుగాడికి భయంకరంగా ఎవరో కొట్టినట్టు అనిపించిందంట. సో కొద్దిసేపు దగ్గర దగ్గర ఒక పది పదిహేను నిమిషాల వరకు
నోట్లోంచి మాట రాలేనా నాకు, ఏటు పడతానే అంటే అట్లా పడిపోయింది ఏటు, ఇంకా నోట్లోంచి మాట రాలే నాకు.
నిజ మీరు క్లియర్గా చూసి ఉంటారు. ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే డెఫినెట్గా ఈ వీడియో పార్ట్ వన్ చూసి తర్వాత ఈ పార్ట్ టూ చూడండి. యాక్చువల్గా ఇక్కడ ఈ లొకేషన్లో ఒక అమ్మాయి మీకు తెలిసిందే. యాక్చువల్గా ఈ లొకేషన్లో ఒక సర్పంచ్ కూతుర్ని చంపేశారు.
ఎందుకు చంపారంటే ఈ ఊరికి ఒక అంటుచిక్కని వ్యాధి ఏదో వస్తుంది. ఆ వ్యాధి పోవాలంటే ఊర్లో ఒకరిని బలి ఇవ్వాలి అంటారు. ఈ అమ్మాయి సర్పంచ్ కూతురు పుట్టినప్పటి నుంచి ఊరందరికీ ఒక దరిద్రంలాగా ఏదో కీడు జరుగుతూనే ఉంటుంది అని చెప్తారు. ఆ అమ్మాయి పుట్టినప్పుడు వాళ్ళ అమ్మ చచ్చిపోతుంది. అప్పటి నుంచి వాళ్ళు అలాగే జరుగుతుంటారు.
అమ్మాయి ఆత్మ చనిపోయి ఇంకా మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టింది, చంపిందని ఇక్కడ పుకార్లు ఉన్నాయి. సో కాబట్టి మేమైతే వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. సో బాగా ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత సడన్గా ఒక రూమ్లోకి అయితే వెళ్ళాము. ఆ రూమ్లో మొత్తం కూడాను డోర్ లాక్ అయిపోయాయి. బాలుగాని ఎవరో గట్టిగా కొట్టినట్టు అనిపించింది వీపు పైన. సో అచ్చర్లు కూడా పడ్డాయి వాడికి వీపు మొత్తం కూడాను.
బ్యాక్ సైడ్
సో చాలా అంటే చాలా లైఫ్లో నెవర్
అది మర్చిపోలేని దెబ్బ నా నాకైతే.
experience like that. సో ఇప్పుడు మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఏముంది అనేది డెఫినెట్గా తెలుసుకోవాలనేసి. సో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఫస్ట్ లైక్ చేయండి. సో ఇంకా చాలా అంటే చాలా రూమ్స్ అయితే మిగిలి ఉన్నాయి. సో వాటిని అన్నింటిని కూడా ఎక్స్ప్లోర్ చేయాలి ఖచ్చితంగా అనేసి ఇప్పుడు డిసైడ్ అయ్యి మేమైతే వెళ్తున్నాం గైస్. So let start. దా. సో
చర్రంటుంది నా వెనకాల, చర్రంటుంది వెనకాల,
ఇంకా స్టిల్లో ఉందా?
అంటే నొప్పి ఎక్కువ ఉంది.
పక్షి
పట్టుకో.
చేత పట్టుకోమంటావా?
ఏ వద్దు వద్దులే, గూడు పెట్టుకుంది చిన్నపిల్లలు ఉన్నట్టున్నాయి.
ఏ పిల్లలు ఉన్నాయి వద్దులే, చిన్నపిల్లలు ఉన్నాయి అందుకే పోలేదు.
పాప వద్దు పా, వచ్చేయండి వచ్చేయండి, బయటకు వచ్చేయండి, బయటకు వచ్చేయండి, బయటకు వచ్చేయండి.
అదో పిల్ల కనపస్తా తలకాయ.
నా నా నా
ఏ సౌండ్ సౌండ్
మళ్ళా రూమ్ అన్నా, మళ్ళా రూమ్ లేకనా
ఆ రూమ్ కాదురా, ఇప్పుడు మనం అక్కడ అక్కడి నుంచి వచ్చేసాం కదా. ఇక్కడ చెట్లు చూడు.
ఆ రూమ్ డోర్ లేదు పాపం.
సో ఇక్కడ కూడా యాక్టివిటీస్ అయితే జరుగుతున్నాయి గైస్. ఏమనిపిస్తుంది సార్?
ఈ రూమ్ ఎందుకు సైలెంట్గా ఉంది?
చాలా డిఫరెంట్గా జరుగుతున్నాయి యాక్టివిటీస్ అయితే.
ఏయ్ పైన పైన
నా బయట ఎందుకు
పైన వినిపిస్తుందా?
పైనుంచి వచ్చింది సౌండ్, నడుచుకుంటూ పోయినట్టు సౌండ్ వచ్చింది.
ఏ
నా ఎవరో ఎడుతా అన్నా, నా ఏడుపు శబ్దం వినిపిస్తుంది.
అబ్దుల్.
నా వెళ్ళిపోదాం పన్నా.
మీ పేరు కూడా నాకు తెలీదు, మిమ్మల్ని ఏమని పిలవాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. మీరు స్టిల్ now ఇంకా ఇక్కడే ఉండడానికి రీజన్ ఏంటి? ఇది ప్రాపర్టీ మొత్తం మీరు కబ్జా చేసుకున్నట్టు ఉన్నారా ఇక్కడ?
ఏయ్ చిన్నగా ఇటు సైడ్.
ఆ రూమ్ కాదులే వాళ్ళు ఇది. దా దా దా. నీ ఇవి అన్నీ కూడాను ఒకే విధంగా ఉన్నాయి, నువ్వు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నావు.
దెబ్బ పడినట్టు ఏం గుర్తుంటాయి? మామూలేటా?
ఏమైంది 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 ఏమైందిరా?
కంపలు కంపలు కంపలు
ఏంది అది పక్షి?
గుట్లు అన్నా. నాన్న.
దీని అమ్మ జీవితం దయ్యాలేమో కానీ ఈ ముళ్ళతో పానం పోతుంది. ఎక్కడ పడితే అక్కడ గుచ్చుకుంటున్నాయి. ఇంతలా గుచ్చుకుంటున్నా, ఇంతలా ఇబ్బందులు పడుతున్నా కూడా ఒక్కొక్క ఎందుకులే చెప్తున్నా, ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా మాట్లాడతాడు, ఒక్కొక్కడికి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాడు కామెంట్లు. ఏరా మాకేమన్నా సరదానా తీటనా? తీట ఏం కాదు కదా, చేసేది మీకోసమే, ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నాం.
చేసేది మీకోసమే కదా ఇంత కష్టపడేది,
ఎంటర్టైన్మెంట్ కోసం చూడాలి, ఎంటర్టైన్మెంట్ విధంగానే తీసుకోవాలి. మేము ఏదైనా చేయనీలే, మేము ఇంట్లో ఉండి చేయలే కదా, ఈ తిప్పలైనా పడుతున్నాం కదా.
అంతేగాని వేరే విధంగా అనుకుంటే ఎట్లా బ్రో?
దా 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 ఇట్లా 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 దారి ఉంది అవతలకి, ఇట్లా
ఇట్లా పోవచ్చు అబ్బు, ఇటు దారి ఉంది బాగా నీట్గా.
చూద్దాం. ఇక్కడ ఈ రూమ్లో కూడా
నా కంపలు అన్నీ గుచ్చుకుపోతున్నాయి. అబ్బా,
సుధీర్ నువ్వు నడవలేకున్నావు, ఇదో ఇట్రా, నువ్వు ఫోన్ తీసుకొని వాడిని గోపురం ఇచ్చి.
నేను వస్తాను. ఈ కంపలల్లో మీరు సన్నటోళ్ళు బా పోతారు, మేము వంగద్దా?
జాగ్రత్త జాగ్రత్త. ఓ ఇది మనం ఫస్ట్ టైం వచ్చిన రూమ్ ఇది.
మనం రాలేకపోయినామని చెప్పినాం కదా.
ఈ రూమ్లోకి లేదు రాలేకపోతామని చెప్పేసి అటు నుంచి వచ్చామా.
నో ఎంట్రీ అని చెప్పి వచ్చాం కదా, సో ఆ రూమే ఇది.
ఆ పైన ఇదే ఉంది చూడు,
ఈ పైన ఏదో ఉంది,
అది కింద కట్టలేదా? లోపల ఏదో ఏదో ఉంది,
గూడు ఏదో,
గూడు కాదు, లోపల ఏదో ఉంది.
కింద వే, కింద వే.
కింద వేసే
ఎందుకు
ఏయ్, ఏమైనా పురుగు పుట్టు ఉంటే ఇబ్బంది.
సో వల్ల అది సంథింగ్.
కుందేళ్ళకి పోయి అది కుందేళ్ళ
కంజులు కంజులు.
సో హలో ఓకే కదా ఇప్పుడు నువ్వు
కొంచెం బెటర్.
బెటరా, ఫీలింగ్ బెటరా? ఓకే జాగ్రత్త, నీట్గా రికార్డ్ చేయి.
ఏ ఇటు పక్కరా,
ఏంటి సౌండ్ అది?
ఏందినా
ఈ పక్క మంచం మంచం ఊగిందిరా, మంచం.
ఇది మంచం కదిలింది. అసలు మంచం ఎవరిది, ఎందుకున్నది ఇక్కడ?
ఇది గోడలు కూడా చిల్లిపోయి ఉన్నాయి, స్లాబ్ ఏదో. రేయ్
నా వెనకల ఏదో సౌండ్ వచ్చింది. ఏం సౌండ్ వచ్చింది వెనకల?
కిటికీ కిటికీ సౌండ్, కిటికీ సౌండ్.
డోర్ దనాన పడిందినా.
రేయ్ ఇటుపక్క అటుపక్క రెండు పక్కల నుంచి వస్తున్నాయి.
రెండు పక్కలనా, రెండు పక్కలు వస్తుంది.
ఇంతసేపు సైలెంట్గా ఉందంటే మంచి రూమ్ అనుకున్నాం ఇది.
అదే
నా టూ థర్టీ అవుతుంది, వెళ్దాం బానా.
ఉండరా బాలు, టైం ఇంపార్టెంట్ కాదు మనకి. అక్కడ చూసారా ఒకసారి
ఇక్కడి నుంచి వచ్చింది సౌండ్.
బయటకు ఒకసారి చూడు.
ఏ చిన్న చిన్న చిన్న
జాగ్రత్త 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 రా.
ఉండు ఉండు ఒక్క నిమిషం అట్లే ఉండు. వంగు కిందికి వంగు.
ఏదో సౌండ్స్ వస్తున్నాయి.
నా నా సౌండ్స్ వస్తున్నాయి పక్క. నా నా ఈ పక్కన.
ఎటు పక్కరా ఎటు పక్కరా
నా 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 నా
బయట వేసావు? ఏరా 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 వేసావు? ఏరా ఏరా ఏరా
నా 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 నాకు ఇది షాడో పాస్ అయింది నా, షాడో పాస్ అయింది నా. ఇక్కడేనా ఇక్కడేనా ఇక్కడే ఈ రూమ్లోనా?
ఎటు పక్క నుంచి పోయింది? ఇక్కడ
ఇది ఏం లేదు కదరా.
నా నేను క్యాప్చర్ చేశాను కెమెరాలోనా, నిజంగా చేశానా, క్లారిటీ కనపడినా
నిజంగా క్లియర్ క్యాప్చర్ అయిందా? బయట ఏంది యాక్టివిటీస్ జరిగాయి మరి?
ఏమో నా తెలియదు.
రే
చూడనా
దా దా బయటికి రా, బయటికి రా. బయట లైట్ లైట్ వేసి చూడు. రే రే
రే రే
నా
రే రే దా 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 అటు పక్క
పానా పానా పానా
దా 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 జాగ్రత్త.
పా నా నా ఫోర్స్కి వస్తుంది నా గాలి. నా వెన్నెల చూడనా,
మేము ఉండడం ఇక్కడ ఇష్టమో లేదో.
ఫుల్గా బాగా క్యాప్చర్ చేశాను దీంట్లో.
ఏ సుధీర్, సుధీర్ ఏమవుతుంది?
హెడ్ పెయిన్ వస్తుంది.
ఏమైంది?
ఓవర్ టైం అయిపోయింది కదా.
సరే పదండి, అటుపక్క ఉన్నా కదా చూసేద్దాం, త్వరగా రండి. కమ్మ.
సో గైస్ టైం కూడా ఓవర్ అవుతుంది. ఇక్కడ ఏం చాలా ఏంటి అనేది అర్థం కావటం లేదు. సో చాలా అంటే చాలా రూమ్స్ ఉన్నాయి, ముగ్గురమే వచ్చాము. సో ఎంతవరకు ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నామో అంతవరకు ఎక్స్ప్లోర్ చేయాలి కంపల్సరీగా. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ అన్న వైబ్ ఉంది, డిఫరెంట్ అన్న మొత్తం కూడాను వేరే ఒక ప్రపంచంలోకి వచ్చినట్టున్నది, అంత ఇదిగా ఉంది. ఒక దయ్యాల ప్రపంచంలోకి మనం ఎంటర్ అయినట్టుగా అంత ఇదిగా ఉన్నది ఇక్కడ. మొత్తం కూడా ఒక దయ్యాల ప్రపంచంలో మనం ఎంటర్ అయినట్టు.
ఖచ్చితంగా అదే అట్లానే ఉంది నా ఫీలింగ్ అయితే.
సో
ఆ దెబ్బ మా ఇంట్లో కూడా ఇంత అంత గట్టి కొట్టలే బుద్ధి, కానీ మా ఫ్యామిలీలో ఎవరు కూడా అంత అంత గట్టి పడలే.
సో రండి చూద్దాం. ఓకే, సో సగానికి సగం మొత్తం కూడాను అలాగే ఉన్నాయి. సో ఇంత ఇదిగా ఉన్నప్పుడు కూడా మేము ఏమనేది కూడా క్లారిఫికేషన్ లేకుండా ఉంది మనకు. నీకు మెయిన్ ఈ రూమ్లోనే కదా బాలు కొట్టింది.
అవునా వద్దు, నేను రాను, నేను రాను నా రూమ్లోకి.
సుధీర్ వాళ్ళు కానీ ఈ రూమ్లోనే కొట్టింది కదా. కొద్దిసేపు ఆ రూమ్లో మనం ట్రై చేద్దామా ఇంకోసారి,
వెళ్దామా బాలు?
నా వద్దునా,
లేదా వేరే చోటుకి వెళ్ళి ఇంకా వేరే ఎక్స్ప్లోర్ చేద్దామా? అదే ఒకసారి ఇటు పక్క వెళ్ళి చూద్దామా, ఎందుకంటే మనకి ఇందాకే ఇది వచ్చింది. సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది, ఏడుస్తున్నట్టు వస్తుంది కదా.
వెళ్దామా బాలు?
నా వద్దునా,
సో కంపల్సరీగా మనం అక్కడికి వెళ్తేనే బాగా స్టార్ట్ చేస్తుంది. కంపల్సరీగా మనం అక్కడికి వెళ్తేనే మనకి ఏదైనా ఛాన్స్ ఉండే అవకాశం ఉంది.
నన్ను క్యాప్చర్ అయితే చేసినానా, వెళ్ళిపోదాం నా ఫస్ట్ ఇక్కడ నుండి మనం.
ఏం కాదులే, ఒక్క పది నిమిషాలు చూద్దామా. దా
ఎయిటీన్ పర్సెంట్.
అదే రూమ్లోనే, అదే రూమ్కి వెళ్దాం.
నా వద్దునా రూమ్లోకి వద్దునా, రా అన్నా.
చూద్దాం వాళ్ళు అక్కడ ఏదో మూటలు గిట్టలు అన్నీ ఉన్నాయి.
నా వద్దునా,
ఏం కాదులే వాళ్ళు, ఒక్క పది నిమిషాలు, పది నిమిషాలు పది నిమిషాలు నా కోసం, నీకు ఇబ్బంది ఏం జరగని.
నా నా అబ్దుల్ అన్న వద్దునా, నా వద్దునా.
నేను
ఈ రూమ్లోకి వస్తే నాకు ఎట్లా ఉంది నా.
బాలు జరుగు.
మళ్ళీ స్టార్ట్ అయింది.
వద్దునా
ఏయ్
నా వెళ్ళిపోదాం పనా, అందుకే నేను చెప్పింది నీకు వద్దునా అని.
ఏయ్ ఆటోమేటికల్లీ అన్నీ ఊగుతున్నాయి రా అబ్దుల్.
మెయిన్గా ఈ రూమ్లోనే చాలా ఏదో పెద్ద ఉన్నట్టుంది.
ఈ రూమ్లోకి రాగానే డోర్కి
చూడు, ఈ బట్టలు కూడా ఏవో వాళ్ళ ఏవో వాళ్ళ ఈ బట్టలు కానీ ఇవి అన్నీ కూడాను మీకు సంబంధించినవా?
నా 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 అబ్దుల్ అన్న, నా
బయట బయట డోర్ దగ్గరికి వెళ్తానే
నా అబ్దుల్ అన్న వెళ్ళిపోదాం పదా. నా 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 అర్థం చేసుకో, నా ఏం చెప్తాను వద్దునా. లైట్ లాక్ చేయను, లైట్ లాక్ చేయను.
రెండు మూడు సౌండ్స్ వస్తున్నాయి, రెండు మూడు సౌండ్స్ వస్తున్నాయి. ఇక్కడ ఏమన్నా దేనికన్నా సంబంధించి ఏమన్నా పెట్టి వస్తుంది మనకు మిస్టరీ బాక్స్ టైప్లో ఇంకా ఏమైనా ఇక్కడ ఏమైనా పెట్టి దాని వస్తువులు ఏమైనా ఉండి దానివల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందంటావా?
ఏమో చెప్పలేం.
తన చోట్లోకి పిలిపించుకుంది కాబట్టి ఇన్ని సౌండ్స్ చేస్తుంది, ఇంతగా ఇది ఇబ్బంది పెడుతుంది నా.
మేమేమన్నా నీ మేమేమన్నా నీ ప్లేస్ లేక వచ్చామా? నిన్ను ఇబ్బంది పెడుతున్నామా?
నా నా డోర్ లాక్ అయిపోయింది నా.
ప్లీజ్, నిన్ను ఇబ్బంది పెడుతుంటే I'm really sorry, but నీతో మాట్లాడనీకి మేము ప్రయత్నిస్తున్నాము. నీతో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనేది అర్థం కావటం లేదు.
రే రే బయట బయట ఒకసారి కిటికీలోంచి
నువ్వు కోపడద్దు, నువ్వు కోపడద్దు ప్లీజ్. కోపడకుండా మాతో మాట్లాడడానికి ప్రయత్నించు.
కిటికీలోంచి చూడు అబ్దుల్.
నువ్వు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నావా? నేను నీతో మాట్లాడాలని సిద్ధంగా ఉన్నా, ధైర్యంగా ఉన్నా. నీకు ఇంట్రెస్టా? ఏరా ఏరా ఏరా
ఏ ఏమైందిరా?
నా ఇట్లా పోయింది నా, ఏదో షాడో పోయింది నా ఇట్లా.
నీ డోర్ను పట్టుకునేది అదేనా
నా డోర్ నా నా బయట ఉంది, నా డోర్ బయట ఉంది, నా డోర్ బయట ఉంది నా.
అబ్దుల్?
నా ఎవరు
చూడు,
డోర్ రాలేదా?
నువ్వు రావటం లేదు, బయట నుంచి ఎవరో పట్టుకున్నట్టుగా ఉంది.
నా నా అబ్బా నా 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 అబ్దుల్ అన్న జాగ్రత్త నా.
రావడం
ఏం
అసలు ఏమైంటుంది అసలు? ఎందుకు ఇది ఇంతలా మీరు ఎందుకు మా పైన అటాక్ చేస్తున్నారో మాకైతే అర్థం కావటం లేదు.
ఏముంది?
ఎవరు నవ్వుతున్నట్టు సౌండ్ వస్తుంది నా.
ఇంటి వినొస్తుందిరా నాకు కూడా.
రే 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 పరా.
నా వెళ్ళిపోదాం బా నా నా నీకు ఎంత
రే నువ్వు relax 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 relax.
నా నా అబ్దుల్ అన్న
రే రే అబ్దుల్, డోర్
ఏమైంది?
డోర్ ఊడిపోయింది
డోర్ పడిపోయిందిరా.
నా.
ఇటు పక్క వస్తుంది సుధీర్,
నా నా ఈ పక్క వస్తుంది నా, నా సౌండ్ ఈ పక్క వస్తుంది నా.
ఈ పక్క వస్తుంది.
నా ఈ పక్క కూడా వస్తుంది నా.
రెండు పక్కలు వస్తుంది.
నా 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 దాన్ని మనం నా మనం దాన్ని రెచ్చగొట్టాం వద్దు నా.
నువ్వు అటు పక్క వెళ్ళి చూడు, ఇటు పక్క వెళ్తే చూస్తా. జాగ్రత్త జాగ్రత్త.
వెళ్ళిపోదాం నా.
లైట్ దా లైట్ దా లైట్. ఈ రూమ్లోనే కదా తస్వీ అయింది.
ఈ పక్కనేనా?
ఇటు పక్క రా సుధీర్.
ఏ ఎందుకు ఇలా వస్తుంది?
సుధీర్
వా
మళ్ళీ జాగ్రత్త. రే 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 సుధీర్ ఎక్కడున్నావు?
వా అమ్మో నా
సుధీర్ ఇటు పక్క భయంకరంగా బట్టలు గిట్టలు ఇవన్నీ ఉన్నాయి సుధీర్.
వస్తానా? సో ఫ్రెండ్స్, డోర్ అయితే ఇది పడిపోతుంది. ఈ రూమ్లో సౌండ్స్ అయితే వచ్చినాయి మనకు. అబ్దుల్ అయితే ఏ పక్కకి వెళ్ళినాడో మనకు తెలియదు. అబ్దుల్ ఏ పక్కన్నావు? వస్తున్నా.
సో గైస్ ఇవన్నీ చూడండి ఎంతలా ఉన్నాయో. డోర్ అయితే బలు ఇటు పక్క ఉన్నా, నీ రూమ్కి ఆపోజిట్లో ఉన్నా.
ఇటు సైడ్ ఇదో ఇక్కడ ఇదో ఇక్కడ అదే ఇగో
అటుపక్క రూమ్లోంచి రావాలి, అటుపక్క రూమ్లోంచి. రే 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 బాలు జాగ్రత్త బాలు, నువ్వు నిన్ను కొద్ది నిన్ను కొద్దిగా అటాక్ చేస్తున్నట్టుంది అది, సరేనా?
నా లైట్ ఏనా? ఓకే
సౌండ్స్ అయితే వస్తూనే ఉన్నాయి. మనమైతే అబ్దుల్ దగ్గరికి వెళ్దాం.
ఇది ఏమి అవతల ఏమైనా కనొచ్చా?
చెప్పు.
ఇతల భయంకరంగా ఉంది రూమ్ అయితే ఇది.
ఆ పక్క డోర్ని మటసనంగా ఊడబెరికేసింది.
అవునా? ఇతల మొత్తం ఎన్నిరా బట్టలు ఉండేది?
వాలిపోతుంది.
దండిగా ఉన్నాయినా
చూడు చూడు ఏమైనా ఉందా?
ఏం లేదురా.
నా పానా పానా.
ఏ అన్ని డోర్లు అన్ని ఊడగొడుతుందిరా.
మీరు చాలా అంటే చాలా వైలెంట్గా ఉన్నట్టున్నారు. మీరు వైలెంట్కి మారు పేరు ఉన్నట్టున్నారు. మేము వైలెంట్కి మారు పేరు కాదు, సైలెంట్కి మారు పేరు. మీ వైలెన్స్ మా దగ్గర చూపించదండి. మేము మేము సైలెంట్గా మీతో మాట్లాడాలి, సైలెంట్గా మీతో ఉండాలి అనుకుంటున్నాము.
ఏ
ఏ బైకులు వస్తున్నాయి, బైకులు వస్తున్నాయి, బైకులు.
బైకులు వస్తాను.
ఓకే.
పొర వేరే కొన్ని పల్లెలు ఉంటాయి. వాళ్ళు ఏం మీరు ఏం చేసేది ఎవరికి తెలుస్తుంది? మీరు ఏదో వేసుకాలు పూసుకొని అది చేసుకొని లోపల చేస్తుంటారు.
అంతే కదా సార్.
ఏదన్నా అక్కడ వాళ్ళు అకస్మాత్తుగా మీకు వచ్చి చేసి మీకు ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పండి.
చేస్తా ఉంటారు. ఇప్పుడు మేమే వాళ్ళ ఇంటి విషయం ఏమైనా మా ఊరు వచ్చి మీద
అవులే,
నిజమే
పడితే ఏం సార్?
కంపల్సరీ ఉండాలిలే.
ఇప్పుడు
నిజమే,
ఇప్పుడు ఇది ముందుగానే పురుగు బుట్ట ఉంటాయి, మీ గురించి మీరు చేసుకుంటూ
ఎవరేం చేయలేము కదా.
కొండ ప్రాంతం అయిందనా?
అంటాడు. ఏదన్నా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అంట.
మీకేం జరిగినా కూడా అందరికీ బరువే, మాకు బరువే, ఊరోళ్ళకు స్టేషన్ ఇబ్బంది.
ఆటో తీసుకున్న డ్రాప్ ఉండి సార్కి చెప్పినాను,
మెయిన్ మెయిన్ ఊరోళ్ళకే కదా ఇబ్బంది, వేస్ట్ ఎక్కువ.
లేలేగా చెప్పండి సార్. మళ్ళీ స్టేషన్ గారికి లేకుండా
ఇబ్బంది ఏం లేదు, జస్ట్ పేర్లు నోట్ చేసుకుని పంపించేయమన్నాడు.
డీటెయిల్స్ తీసుకుంటే.
ఓకే, జస్ట్ మీరు అంతే.
ఆటో తీసుకుంటాం,
నెక్స్ట్ టైం మీరు ఏదైనా ఉంటే పర్మిషన్ తీసుకో, ఇది మా దగ్గర కదా, నెక్స్ట్ ఎక్కడైనా సరే.
ఖచ్చితంగా తీసుకుంటాం. ఓకే సార్,
ఆటో తీసుకొని అటు రోడ్లోకి వచ్చేసేది, రోడ్లోకి.
వస్తాను పండి, మాట్లాడదాం పండి, మాట్లాడదాం. సో ఫ్రెండ్స్ చూశారు కదా, దాదాపుగా రెండు గంటలు ఆ టైం అవుతుంది, రెండు రెండున్నర ఆ టైం అవుతుంది. మేము కంటిన్యూగా షూట్ చేస్తున్నాం. ఆల్రెడీ పార్ట్ వన్ మీరు చూసి ఉంటారు, అదే దగ్గర దగ్గర ఒక వన్ అవర్ దాకా షూట్ జరిగింది. దాని తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము, ఒక హాఫ్ అన్ అవర్ దాకా, మళ్ళీ తర్వాత స్టార్ట్ చేసాము. అప్పటికి టైం నాకు తెలిసినంత వరకు రెండున్నర అలా అయిందని నేను అనుకుంటున్నాను, ఇంకా అంతకన్నా ఎక్కువ అయి ఉండొచ్చు. ఆ టైంలో కొంతమంది ఒక నలుగురు వచ్చేసారు బైక్లలో. అందులో మేము దగ్గరికి వెళ్ళి చూడగానే పోలీసు వాళ్ళు ఉన్నారు. కెమెరాలు అప్పటికప్పుడే ఆఫ్ చేసేసాము, ఏమో అనేసి. సో అనగానే వాళ్ళైతే మా పైన ఫస్ట్ ఫైర్ అయిపోయారు, ఎవరు మీరు, ఎందుకు ఈ టైంలో ఇక్కడ ఉన్నారు, ఏంటి అది ఇది అనేసి. సడన్గా వాళ్ళు పదండి స్టేషన్ పదండి, ఎవరు మీరు అది ఇది అని చెప్పారు. సార్ ఇట్లా మేము ఇట్లా షూట్ చేసుకుంటున్నాం సార్, ఇట్లా మాది యూట్యూబ్ ఛానల్ సార్ అది ఇది అని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నాము. సో ఒక హాఫ్ అన్ అవర్ దాకా వాళ్ళు కూడా అంటే కొద్దిగా కోప్పడ్డారు, ఎందుకంటే ఈ టైంలో మీరు ఉండడం ఎందుకు, ఇక్కడ అసలు చేయడం ఎందుకు, అసలు మీ పర్పస్ ఏంటి, పర్మిషన్ తీసుకున్నారా, ఇలా లైక్ చాలా క్వశ్చన్లన్నీ అడిగారు అనమాట. మీకు ఫ్రాంక్గా ఒకటి చెప్పాలి కదా ఫ్రెండ్స్, NIGHT టైము ఆల్మోస్ట్ వరకు పర్మిషన్ అనేది మేము కొన్ని చోట్ల తీసుకుంటాము, కొన్ని చోట్ల పర్మిషన్ అనేది ఉండదు, కొన్ని చోట్ల పర్మిషన్ దొరకదు. సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఓకేలేని ధైర్యం చేసి తీసేస్తాము. తీస్తున్నప్పుడు ఇట్ ఇలా ఎవరైనా వచ్చారంటే ఇన్ కేస్ పోలీస్ వాళ్ళు కానీ లేకుంటే ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానీ వచ్చారంటే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు చూడండి, మాకైతే ఆ టైంలో మమ్మల్ని అందరినీ స్టేషన్కి పిలుచుకొని పోయారు. స్టేషన్ పిలుచుకొని పోయి మా ఐడి ప్రూఫ్స్ అన్నీ తీసుకొని మొత్తం మా మా ఫొటోస్ ఇలాంటివన్నీ తీసేసుకొని, ఇంకోసారి ఇలా రావద్దండి మీరు, ఇలాంటి ప్లేస్లలో తీయొద్దండి అది ఇదని ఫుల్ వార్నింగ్ ఇచ్చారు. సో చాలామంది ఇంకా ఇప్పుడు మీరు కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, లైక్ వీడియోస్ లేట్ అవుతున్నాయి ఏంటి అది ఇది అనేసి. ఇటువంటి చిన్న చిన్న లిటికేషన్లు ఇటువంటివన్నీ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే మెయిన్గా నాకు నిజం చెప్తున్నాను, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ కూడా చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. మహా అంటే నాకు పదహైదు వేల లోపలనే వస్తుంది. నిజంగా చెప్తున్నా, మీరు నమ్ముతారో నమ్మరు, నాకుండే వ్యూస్కి నాకుండే సబ్స్క్రైబర్స్కి ఇంకెవరు ఎవరైనా యూట్యూబర్లు అయితే వాళ్ళకి తెలుస్తుంది ఎంత వస్తుందనేసి. సో లక్షలలో సబ్స్క్రైబర్లు ఉండి లక్షలలో వ్యూస్ వచ్చేవాళ్ళు కూడా ఏంట్రా, సో లక్షలలో వ్యూస్ వచ్చేవాళ్ళు కూడా ప్రమోషన్లు కూడా చేసుకుంటా మరీ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ ఫీల్డ్ కూడా అలాంటిదే ఫ్రెండ్స్. ఎందుకంటే డబ్బు అనేది బాగా ఖర్చు అవుతుంది. NIGHT టైం వెళ్ళాలి, ఎవరైనా వచ్చారంటే వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇలా సడన్గా ఎవరన్నా పర్మిషన్లు ఎవరన్నా అడిగినా కూడా కొంతమంది డబ్బులు కూడా అడుగుతారు, డబ్బులు కూడా తీసుకుంటారు. సో ఇలా చాలా అంటే చాలా ప్రెజర్స్ ఉన్నాయి. ఇంత ప్రెజర్లో ఇంత కష్టపడి నేను వీడియోస్ తీస్తున్నా అంటే మీ దగ్గర డబ్బులు ఆశించట్లేదు నేను. కేవలం ఇప్పుడు నేను తీసి అప్లోడ్ చేసిన దానికి నాకు ఒక సపోర్ట్గా మోటివ్గా మీరు ఉంటారంటే, ఇప్పుడు లైక్ పదివేల మంది, పదహైదు వేల మంది, ఇరవై వేల మంది వ్యూస్ చూస్తున్నారు. దాంట్లో మీరు వెయ్యి మందో రెండు వేల మందో లైక్ చేశారంటే వీడియో అనేది రికమెండ్ అవ్వదు. అదే మీరు పదివేల మంది చూస్తున్నారు, అట్లీస్ట్ ఐదు వేల మంది, ఐదు వేల మంది అంటే స్కిప్ చేసేయండి అబ్బా, ఐదు వేల మంది లైక్ చేయండి. అట్లీస్ట్ ఒక వెయ్యి మంది అన్నా సరే, వెయ్యి మంది కూడా కదా, ఐదు వందల మంది అన్నా కామెంట్ చేయండి, బాగుందా బాగాలేదా లేకుంటే ఏదో ఒకటి కామెంట్ చేశారంటే లైక్స్ కామెంట్స్ పెరిగాయంటే ఛానల్ అనేది రికమెండేషన్ అవుతుంది, వ్యూస్ అనేది వస్తాయి. అప్పుడు నాకు కూడా మంచిగా నేను బయటికి వెళ్ళి తీయచ్చు. ఎవరన్నా ఇలా వచ్చినా కూడా వాళ్ళకి ఒక పది రూపాయలు ఇచ్చే, సార్ ఇలా మేము తీసుకుంటాం సార్ అంటే ఓకే లేవు అంతో ఎంతో వాళ్ళు రెస్పెక్ట్గా వదిలేస్తారు. ఆ చుట్టుపక్కల ఎవరైనా పర్మిషన్ కోసం అది ఇది కావాలా, ఊరు వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళకి ఏదైనా కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఏదో ఇట్లా తీసుకుంటున్నాం అది అని చెప్పుకోనికి వాళ్ళకి అంతో ఎంతో ఇచ్చామంటే వాళ్ళు ఒప్పుకుంటారు. సో ఇప్పుడు నేను ఈ ప్లేస్కి మళ్ళీ వెళ్ళాలన్నా వెళ్ళి తీయాలన్నా కూడా నాకైతే ఎక్కువ ఖర్చు కూడా అవుతుంది, ప్లస్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారా ఇయ్యరా అనేది కూడా తెలియదు. ఇన్ కేస్ మీకు నచ్చి ప్లేసు ఇంకా మీకు కావాలి, ఈ లొకేషన్లో వీడియోలు కావాలి అని మీరు అనుకుంటే డెఫినెట్గా దీనికి అట్లీస్ట్ ఈ వీడియోకి స్ట్రాంగ్గా కోరుకుంటున్నాను, ఒక టెన్ కే లైక్స్ ఇవ్వండి. పదివేల లైకులు ఇచ్చారంటే కంపల్సరీగా నేను స్టేషన్లోకి వెళ్ళి ఎస్ఐ సార్తోనే మాట్లాడి ఎలాగో వాళ్ళ పర్మిషన్ తీసుకుని నేనైతే ఆ ఊర్లో వీడియో తీస్తాను, ఆ కంప్లీట్ వీడియోని. సో మీకు కావాలి అనుకుంటే చేయండి, ఇంకా లేదురా మాకు అవసరం లేదురా అనుకున్నారంటే ఇంకా స్కిప్ చేసేయండి. సో ఇది ఫ్రెండ్స్ నా ఉండే కష్టాలకి నా ఉండేదానికి మీతో చెప్పుకుంటున్నాను. సో ఎవరు ఏమనుకోవద్దండి. సో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. సో త్వరగా త్వరగా మీరు ఎంత సపోర్ట్ నాకు చేశారంటే నేను అంత బాగా అంత త్వరగా మంచి మంచి వీడియోస్ నేను ఇవ్వగలుగుతాను ఫ్రెండ్స్. సో ఇంకా ఇంతకు మించి నేనైతే ఏం చెప్పలేను. So tata, bye, love you all.